జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను విజేతను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోవద్దు, తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. దేవుడు గతించిన నెలంతా ఆయన కృపలో కాసి మరొక నూతన నెల మన కొరకు సిద్ధపరిచారండి. ఎంతోమంది నెలలు చూడలేని వారు ఉన్నారు, కానీ దేవుడు 8వ నెల మనకి ధరింపచేశారు. అందుబట్టి దేవుడికి అధికంగా మనం స్తుతులు చెల్లించాలండి. కోల్పోయిన వారి మధ్యన నిలవడానికి కూడా మనకు అర్హులం కాదండి, కానీ దేవుడు మనకు అర్హత లేకపోయినా ఆయన కృపను పెట్టి మనకు అర్హతనిచ్చారు. అందుకబట్టి అధికంగా ఆయన స్తుతిందాం, ఆయనకి సమీపిగా ఉందామండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. వాతావరణం చేంజ్ వల్ల అనేక వారు బలహీనలు పడుతూ ఉన్నారు. గల్ఫ్ దేశంలో ఉన్నవారు మరి ఎండ తీవ్ర ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇక్కడ బలహీన పడుతూ ఉంటున్నారండి. ప్రార్థన చేయండి, మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం యెషయా గ్రంథము 14:7. సైన్యముకు అధిపతి అయిన యెహోవా దాన్ని నియమించి ఉన్నారు. దాన్ని అడ్డుపరిచేవాడు ఎవరు? దాన్ని బహుగా దాన్ని రద్దుపరిచేవాడు ఎవరు? బహుగా ఆయన చాపినవాడు ఆయనే, దాన్ని తిప్పనివాడు కూడా ఆయనే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యెహోవా నియమించారంట. దేవుడు ఒకటి నియమించింది, దాన్ని ఆటంకపరిచేది ఎవరుంటారు? ఎవరు ఉండరు. ఒకవేళ దాన్ని ఏదైనా తిప్పాలన్నా జరిగించాలన్నా ఆయన వలనే జరుగునని ఇక్కడ చెప్తున్నారండి. హల్లెలూయా. మాటలు వింటున్నప్పటికీ మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో సూటుగా మాట్లాడుతున్నారు సుమా. తరతరాల నుంచి లేదా అనేక నువ్వు చర్చికి వెళ్ళావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, కానీ ఆత్మీయ జీవితంలో నిలకడ లేకుండా ఉంటున్నావా? తాగుడు వ్యసనాల్లో ఉండిపోయావా? దేంట్లో నువ్వు ఉండిపోయినా సరే దేవుడు దాంట్లోంచి నిన్ను లేవనెత్తే సమర్థుడు. హల్లెలూయా. దాంట్లోంచి విడిపించే సమర్థుడైన నువ్వు వ్యసనాలు ఎలాంటి వ్యసనాలు కలుగున్నప్పటికీ కూడా దేవుడు అందులోంచి నిన్ను విడిపించలేని ఎవరు లేరని నువ్వు అనుకోకు. దేవుడికి అసాధ్యమంటూ ఏది కూడా లేదు. హల్లెలూయా. లేకపోతే నీలో ఒక అధిక సమస్య అంటే ఎంటాడుతూ వస్తుందా తరతరాల నుంచి? మేము ఇంకెప్పుడు ఇలాగే ఉంటున్నాం, ఇంత ఆర్థిక సమస్య, మా పితరులు ఇలా ఉన్నారు, మా తాతలు, మా అమ్మాలు, మేము ఇలాగ ఉంటున్నాం, ఇలాంటి ఆర్థిక సమస్య మాకేంటి, మాకెందుకు ఈ బ్రతుకు అని నీవు ఒకవేళ ఎలాంటి పరిస్థితిని చూసి నువ్వు చింతిస్తూ ఉన్నావా? అయితే దేవుడు నీతోనే చెప్తున్నాడు, మేము చేసిన శాపమా ఇలా మా ఎంట వస్తుంది, ఇది ఏంటి, ఎవరైనా మమ్మల్ని రక్షిస్తారా ఈ శాపంలోంచి, లేకపోతే మాకు ఎవరైనా సహాయం చేస్తారా అని నీకు అనుకోవచ్చు. ఇలాంటి భావాలు నీలో కలగచ్చు. ఓకే, నీ జీవితంలో శాపాలు రావచ్చు, లేదా నీ జీవితంలో ఏదైనా జరగవచ్చు, కానీ అవన్నీ గతించిపోయినాయి. ఎప్పుడు? నువ్వు దేవుని ఎరగక ముందు. దేవుని ఎప్పుడైతే నువ్వు ఎరిగి ఆయనలో రక్షకుడిగా నీ హృదయానికి చోటిచ్చావో, రక్షకుడికి నువ్వు ఎప్పుడైతే నువ్వు చోటిచ్చి నీ ఇంటికి రక్షణ తెచ్చుకున్నావో ఆ బంధకాల నుంచి ఎప్పుడో ఆయన విడిపించేశాడు. నువ్వు ఇంకా ఆయన రక్షకుడిగా అంగీకరించకుండా ఆయనలో నువ్వు సంపూర్ణంగా లేకుండా ఉన్నావేమో ఒకసారి పరిశీలించుకో. నువ్వు ఎప్పుడైతే ఆయన సంపూర్ణంగా ఉంటావో ఆ బంధకాల నుంచి ఎప్పుడో ఆయన విడుదల చేశాడు. ఆయన విడుదల చేసిన దాంట్లోంచి మళ్ళీ నిన్ను అందులోకి తీసుకెళ్లే సమర్థుడు ఎవరు? అది నీ వలన అవుతుంది. చూడండి, ఇందాక చెప్పుకున్నాం కదా, వ్యసనాల నుంచి విడుదల పొందుకోలేని ఉన్నారు. అది దేవుడు చెప్తున్నాడు, నేను విడిపిస్తాను, నువ్వు రా నా దగ్గరికి అని. ఈరోజు నీతో చెప్తున్నాడు, నీ శాపాలన్నీ నేను కొట్టివేస్తాను, నువ్వు నన్ను సంపూర్ణంగా స్వీకరించు, విజయం ప్రకటించుకో అని దేవుడు చెప్తున్నాడండి. మన దేవుణ్ణి సంపూర్ణంగా అంగీకరిస్తున్నామా? ఆయనకి రక్షకుడికి నీ ఇంట్లో నీ హృదయంలో చోటిస్తున్నావా? అయితే నీకు రక్షణ కలిగినట్టే. నువ్వు ఆ బంధకాల నుంచి విడుదల పొందుకున్నావు. ఆయనే నీకు వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఒకటి నియమించి ఉంచాడు దేవుడు, దాన్ని ఆపే సమర్థుడు ఈ భూమి మీద ఎవ్వడు కూడా లేరు. దేవుడు ఒక ప్రణాళిక నీ పట్ల విడుదల చేయాలనుకున్నాడంటే ఆపేవాడు ఎవరూ లేరండి. అది నీ దగ్గర నుంచి దూరం చేయాలన్నా సరే నీకు అందచేసేవాడు కూడా ఎవరూ లేరండి. అంతా ఆయన వశమై ఉందండి. మార్గం జీవం కూడా ఆయన వశమే, మనం నడిచే మార్గం కూడా ఆయన వశమే. మనకి ఏదైనా కావాలన్నా పొందుకోవాలన్నా ఆయన వశమే, మన దగ్గర నుంచి ఏదైనా తీయాలన్నా ఆయన వశమే. అంతటినీ ఆయన వశమై ఉన్నామండి మనం. కాబట్టి ఆయనందు మన భయభక్తులు కలిగి ఉండాలి. ఆయనతో సంపూర్ణంగా మనం నడవాలి. రెండు నడకలుగా నడవకూడదు మనం ఎప్పుడు కూడా. మనం సరి చేసుకుంటాం. అయ్యో నా బ్రతుకు ఇంతేనా, ఈ శాపంలోనే బ్రతకాలా అని భావాలన్నీ తొలగించుకుంటాం. ప్రభా, దినవెంబట దినం, నెల వెంబట నెలలు, రోజులంట రోజు మాకు అనుగ్రహిస్తున్నావు. నీ కృప ప్రభా మమ్మల్ని సజీవిగా ఉంచావని ఆయన స్తుతిందాం, ఆయనకి సమీపంగా ఉందాం. అంతే తప్ప మన జీవితాలు చూసి మనకు మనం శాపనాగాలు పెట్టుకోవడానికి తగదు సుమా. నీ జీవితాన్ని చూసి దేవుడు ఏమనుకుంటున్నాడో దానికోసం కనిపెట్టాలి. దేవుడి కొరకు కనిపెట్టి మనం ప్రార్థించినప్పుడే మన జీవితంలో విజయం చూడగలమండి. నువ్వు ఆత్మలో కోల్పోతూ, వ్యసనాలకు అలవాటైపోతూ, ఏదో మందిరానికి వెళ్ళడం రావడం, లేదో మనశ్శాంతి కోల్పోయినట్టుగా ఇలాంటిగా ఉంటే కనుక నీవు ప్రభు చెంతకి చేరడానికి ఆటంకపరుస్తుంది. ప్రభు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది నేను ఒక స్థాయిలో ఉంచాలనుకున్నాడు. ఆ స్థాయికి నేను వెళ్ళడానికి మరి నీ కుంగుదల, నీ మనశ్శాంతి కోల్పోవడం ఇవన్నీ అడ్డుగోడలుగా నిలిచిపోతాయి. కానీ దేవుడికి మనకి అడ్డుగోడలు ఉండకూడదు. ఆ గోడలు ఏదైనప్పటికీ కూడా తొలగించుకోవాలి. తొలగించుకొని ఎంత దగ్గరగా ఉండాలంటే దేవుడికి ఆయన హృదయానుసారుగా ఉండాలి. మనం ఆయన హృదయానుసారులుగా మనం ఉన్నామంటే ఆయన మన పట్ల చేసే అద్భుత కార్యాలు మనం చూడడానికి ఆశ్చర్యపోతామండి మనం. ఆయన ఒక మన వెడల అనేక వారు అన్ని దూరాలు మోయొచ్చు, కానీ దేవుడు తెరిస్తే కనుక ఎవ్వరు మూయడానికి సరిపోరండి. అది దేవుడే మోస్తే కనుక తీయడానికి కూడా ఎవరూ సరిపోరండి. హల్లెలూయా. నీవు అనుకో, నేను బాధితుని కాదు, నేను శాపగ్రస్తుని కాదు, నేను శాపనానికి అర్హుని కాదు, కానీ నా పాపాలకి నా శాపానికి నేను ఇంకా పాపంలో ఉన్నప్పుడే నా కొరకు నా ప్రభు, నా రక్షకుడు, నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టి నన్ను విమోచన చేశాడు ఆయన. కాబట్టి నేను విజయవంతురాలనే, విజయవంతుణ్ణే నేను అని మనం ఎప్పటికప్పుడు ఇలా చెప్పుకుంటూ ప్రభువులో సాగిపోవాలండి. ఎప్పుడు కూడా మన పాత గతం, పాత జీవితం, పాత విషయాలు తలుసుకోకూడదు. ఒకటి మర్చిపోకండి, పాత మనం చెప్పుకుంటాం కదా, ఎప్పుడైనా మీరు గమనించండి, అవి చెప్పుకుంటాం అంతే, మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం అవి చేయలేం కదా. అలాగే రేపుడు ఇలా చెయ్యాలని చెప్పుకుంటాం, కానీ అలా అక్షరాల జరుగుతుందని గ్యారంటీ ఇవ్వగలరా మీరు? ఇవ్వలేము కదండి, చెప్పలేము అది ఎలా జరుగుతుందని. కానీ అన్నిటినీ జరిగిపోయిన దానికోసం తలుసుకోకూడదు, జరగవలసిన దానికోసం తలుసుకోకూడదు. నేడే విషయం, నేడు ఉండగానే దేవుని స్తుతించు. ఈ దినమునిచ్చినందుకు దేవుడికి స్తోత్రాలు చెప్పుకోవాలి. రాత్రి పడుకొని పొద్దున్న లెగుతున్నామంటే అది దేవుడి కృప. కాబట్టి దేవుడు నాకు విజయం ఇచ్చాడు అని ఎప్పటికప్పుడు దేవుళ్ళలో మనం స్తుతించుకుంటూ సాగిపోవాలి తప్ప ఆర్థిక సమస్యలు చూసి నువ్వు వ్యసనాలకు బానిస అయిపోయావు, నువ్వు పాపానికి బాగా బానిస అయిపోయావు. ప్రభా ఇది నేను విడిచిపెట్టాలనుకున్నా సరే ఇది నన్ను విడిచిపెట్టట్లేదు, నా వల్ల అవ్వట్లేదు, నీవే నాకు సహాయం చేయని నువ్వు మనసార ప్రభు వద్దకెళ్ళి ప్రార్థించి చూడు. నువ్వు ప్రార్థించి చూడు, నీటిలో నీకు తెలియకుండా నీలో నూతన స్వభావం పుడుతుంది. నీకు తెలియకుండా నువ్వే పునరుద్ధరాలివి, పునరుద్ధరు అవుతావు. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు కానీ జరగట్లేదు. అది దేవుడు నీలో అనుకుంటే అది జరిగి క్రీస్తు సాక్షిగా నువ్వు జీవిస్తావు. హల్లెలూయా.
ప్రార్థించు. ఈ దినం ప్రభు నీకు సహాయం చేస్తాడు. నేను కొత్త దినము ప్రారంభించబోతున్నాను, కొత్త జీవితం నాలో మొదలు పెట్టబోతున్నాను. దేవుడు అనుకున్న స్థాయికి నేను వెళ్ళడానికి సిద్ధపడుతున్నాను. ఆయనే నన్ను ఆయన అనుకున్న స్థానానికి తీసుకెళ్తాడని ప్రార్థించు. అలా బానిసగా జీవించను, నేను స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా జీవించగలుగుతున్నాను. నేను దీవెనలు పొందుకుంటాను, ఆయన కృపలో నేను వర్ధెళ్తాని ఇలా నువ్వు ప్రకటించుకుని దినం మొదలుపెట్టు. ఆ దినమంతా నీకు విజయమే. నీ బ్రతుకు దినములంతా కూడా నీకు విజయంగానే సాగుతుంది. ఇలా నువ్వు ప్రకటించుకుంటూ నీ దినచర్యని గడుపు. అంతే తప్ప రేపు జరిగిపోయిన దానికోసం ఆలోచించొద్దు. ఎప్పటికప్పుడు విజయం ప్రకటించుకో. ఎప్పటికప్పుడు నీవు ప్రభునందు ఆనందించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.